హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాళ రెసిపీ ఏంటంటే చూస్తున్నారు కదా, ఎగ్ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా బిర్యానీ రైస్ లేకైనా కూడా కానీ, బగారా రైస్ లేకైనా కూడా కానీ, చపాతీ లేకైనా కూడా కానీ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ వారానికి రెండు సార్లు చొప్పున చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఎలాగ చేయాలి అనేది ఇక్కడ చూపించబోతున్నాను, చూసేయండి. మరి ముందుగా ఒక కడాయి పెట్టుకుందాము. ఎర్రగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత రెండు పెద్ద సైజు ఎర్రగడ్డ ముక్కలు తీసుకొని ఇలాగ స్లైసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత ఇవైతే కొద్దిసేపు వేయించుకోవాలి, మరీ ఎక్కువ వేయించాల్సిన అవసరం లేదు. జస్ట్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలాగ కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులోకి రెండు లేదా మూడు పచ్చిమిర్చి ఇలాగ చీలికలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. దాని తర్వాత అల్లం కొద్దిగా వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి కొద్దిగా వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేయించుకోవాలి కొద్దిసేపు. ఇలాగ వేయించుకున్న తర్వాత ఇందులోకి బాగా పండినవి టమాటాలు రెండు తీసుకొని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి నాలుగు లేదా ఐదు జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. తర్వాత పుదీనా కొద్దిగా, తర్వాత కొత్తిమీర కొద్దిగా వేసుకొని ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు, టమాటా మగ్గేంత వరకు వేయించుకోవాలి. ఇలాగ కొద్దిగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందులోకి లవంగాలు రెండు, చెక్క కొద్దిగా, ఇక్కడ వచ్చి నేను మరాఠీ మొగ్గ వేసుకుంటున్నాను, అనాస పువ్వు వేయలేదు. దాని తర్వాత ఒక టీ స్పూన్ అంత జీలకర్ర వేసి ఒకసారి కలిపేసేసి దీని మీద రెండు నిమిషాల పాటు మూత పెట్టుకున్నామంటే ఈ వేడికే అవి మగ్గిపోతాయండి, అంటే వేగిపోతాయి. టమాటా కూడా ఇంకాస్త మగ్గుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని దీని మీద మూత పెట్టుకుందాం రెండు నిమిషాల పాటు. ఇలాగా మూత పెట్టుకున్న తర్వాత పూర్తి చల్లగా అయిపోతుంది. చల్లగా అయిపోయిన తర్వాత ఇదంతా కూడా ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మూత తీసి చూద్దాము. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ విధంగా మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్, అంటే చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇదంతా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంకా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఎంత మెత్తగా మిక్సీ పట్టుకుంటే గ్రేవీ అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇదంతా కూడా మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టుగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అంటే మిక్సీ పట్టేటప్పుడు కాస్త గట్టిగా అనిపిస్తేనా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఈ మసాలాని కాస్త పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఇదే కడాయిలోకే ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుందాం. గుడ్లు వేయించుకుంటేనా బాగుంటుంది, అందుకే కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. ఇంకా ఆయిల్ కాస్త వేడెక్కేలోపు గుడ్లు ఉడకబెట్టుకుంటాం కదా, అంటే ఉడికించుకోవాలి ముందుగానే. ఈ గుడ్లును ఇలాగా ఘాట్లన్నా పెట్టుకోవాలి, లేదంటే ఇలాగ కట్టనా చేసుకోవాలి. అంటే మసాలా బాగా అంటుకుంటుంది అన్నమాట వీటికి ఇలాగ చేసుకోవడం వల్ల. ఈ విధంగా పెట్టుకోవాలి.
ఉడికించుకున్న గుడ్లన్నింటికి కూడా ఈ విధంగా కచ్చాలు పెట్టుకోవాలి అక్కడక్కడ. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత గుడ్లన్నీ ఒక్కసారిగా వేసుకొని వేయించుకోవాలండి. కొద్దిసేపే ఒక వన్ మినిట్ పాటు వేయించుకోవాలి. ఇందులోకి పసుపు కొద్దిగా వేసి వేయించుకుందాం. ఇలాగ వేయించుకోవడం వల్ల పైన తెల్లది ఉంటుంది చూడండి, అది కాస్త గట్టి పడుతుంది అనమాట. అంటే వెంటనే అంటే మామూలుగా ఇలాగ కలుపుకునేటప్పుడు కానీ తునిగిపోకుండా కాస్త గట్టి పడుతుంది. పచ్చి వాసన కూడా రాకోకుండా టేస్ట్ చాలా బాగుంటుంది తినేటప్పుడు. ఇలాగ గుడ్లన్నీ కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇంకా తీసి వేరే ప్లేట్లోకి వేసుకుందాం ఈ గుడ్లన్నీ. ఇలాగ గుడ్లన్నీ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇంకొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆల్రెడీ ఇక్కడ ఆయిల్ ఉంది, ఇంకొద్దిగా అంటే కొద్దిగా వేసుకుంటున్నాను. ఇంకా ఇలాగా ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి చిన్న సైజ్ ఎర్రగడ్డ తీసుకొని ఇలాగ చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎర్రగడ్డ తక్కువగానే వేసుకోవాలి, మరీ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇంకా తర్వాత ఇందులోకి షాజీరా కొద్దిగా, బిర్యానాకు కొద్దిగా, ఆవాలు, జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేగేంతవరకు వేయించుకోవాలి. ఇలాగా వేయించుకున్న తర్వాత కొద్దిగా పచ్చి కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఆల్రెడీ మసాలా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా అంతా కూడా వేసేసుకోవాలి. ఇలాగ మసాలా అంతా వేసిన తర్వాత సిమ్లో పెట్టుకునే ఈ మసాలా పచ్చి వాసన పోయి ఆయిల్ కొద్ది పైకి తేలేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలండి. లేదంటే ఇట్లా చూడండి అడుగంటుతుంది అనమాట. ఇలా కాకుండా కలుపుకుంటూనే వేయించుకోవాలి. ఈ మసాలా వేయించుకునేటప్పుడు ఏదైనా సిమ్లో పెట్టుకునే వేయించుకోవాలి, లేదంటే అడుగంటిపోతుంది. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఈ గ్రేవీ అయితేనా కొంచెం లూజ్గా ఉంటుంది. మనం వేసేటప్పుడు ఇలాగా బాగా దగ్గరకు వచ్చి గట్టిపడి ఇలాగా ఆయిల్ గ్రేవీలో నుంచి రిలీజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఇలాగ వేయించుకోవాలి. చూడండి ఇక్కడ మీకు కనబడుతుంది కదా ఆయిల్ రిలీజ్ అయ్యింది. ఈ విధంగా వేయించుకుంటేనే గ్రేవీ టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇంకా సిమ్లోనే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మసాలా దినుసులన్నీ కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినంతగా మిర్చి పౌడరు, తర్వాత ఒక స్పూను ధనియాల పౌడరు, తర్వాత కొద్దిగా పసుపు, తర్వాత టీ స్పూన్ అంతా గరం మసాలా పౌడరు, ఇంకా తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొద్దిగానే వేసుకుంటున్నాను, మళ్ళీ చూసి వేసుకుందాము అని. ఇంక ఇలాగ వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా అంటే ఈ పౌడర్లన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఈ గ్రేవీలోనే వేయించుకోవాలి, నీళ్లు పోయకోకుండా. చూడండి ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి గుడ్లు ఆల్రెడీ వేయించి పెట్టుకున్నాం కదా, ఆ గుడ్లన్నీ కూడా వేసేసుకోవాలి. ఒకసారి ఈ మసాలాలో ఈ గుడ్లన్నీ కలుపుకుందాము.
ఇంకా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మిక్సీ జార్ ఉంటుంది కదా, ఆ మిక్సీ జార్లోకి కొద్దిగా వాటర్ పోసుకొని ఇంకా గ్రేవీలోకి పోసుకుందాం. మరీ ఎక్కువ పోసుకోవాల్సిన అవసరం ఉండదు, చూసుకొని పోసుకోవాలి. గ్రేవీకి సరిపడా చూసుకొని పోసుకొని ఈ విధంగా కలిపేసుకుందాం ఒకసారి. ఇంకా అంతేనండి, ఈ గ్రేవీ కాస్త ఉడికే అంతవరకు ఉడికించుకోవాలి. మరీ ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. ఆ మసాలాని మనం ఆయిల్లోనే బాగా ఉడికించుకున్నాం కదా, ఈ కొద్దిగా ఒక పొంగు వచ్చి కొద్దిగా గట్టి పడేంత వరకు ఉడికించుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఇలాగ గ్రేవీ కాస్త దగ్గర పడ్డ తర్వాత ఫైనల్గా ఇందులోకి కసూరి మేతి కొద్దిగా తీసుకొని ఇలాగ క్రష్ చేసి, అంటే బాగా నలిపి వేసుకోవాలి. అంతేనండి, మనకైతే ఇక్కడ గ్రేవీ రెడీ అయిపోయింది. మంచి స్మెల్ వస్తుంది, సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి నేను చూపించిన విధంగా ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కర్రీ అయితేనా చెప్పాను కదా మీకు, కలర్ రైస్ లేకైనా, బగారా రైస్ లేకైనా, చపాతీ లేకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా తిన్న తర్వాత ఇంకా మీకు సూపర్గా చేశారమ్మా అన్న ప్రశంసలు అయితే వస్తాయి. సో ఇదండి ఇవాల్టి రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉంది అని కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే అనితా హోమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel, please support me. Thank you for watching.